ఈరోజు విశాఖపట్నం ప్రాంతంలో ఒక సమస్య పట్ల గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సమస్యకు ఒక పరిష్కారం తీసుకురావాలి అని చెప్పి ఆయన గతంలోనే ఆలోచించడం జరిగింది. ఆ సమస్యని త్వరితగతిన పరిష్కరించాలి, మా ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలి అని చెప్పి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. వారు గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు, ఇటీవల కాలంలో విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా ఈ సమస్యకు ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అడిగినటువంటి శాసనసభ్యులు శ్రీ గణబాబు గారు, శ్రీ రామకృష్ణ గారు, శ్రీ రమేష్ గారు, శ్రీ విష్ణుకుమార్ రాజు గారు, అలాగే శ్రీ శ్రీనివాస్ గారు, గంటా శ్రీనివాసరావు గారు, అలాగే మనకి ఉన్నటువంటి వంశీకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా అనేక సందర్భాల్లో అడిగినప్పుడు గడిచిన శాసనసభ సమావేశాల్లో మా శాసనసభ్యులతో పాటు ఆనాడున్నటువంటి మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఈ ఆలయానికి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ గారితోటి శాసనసభలో ఒక సమావేశం పెట్టుకొని శాసనసభాపతి శ్రీ అయ్యన్న పాత్రుడి గారి అనుమతితో ఒక కార్యక్రమాన్ని మేము అక్కడ చేపట్టడం జరిగింది. సమీక్షలు జరిగాయి. చాలా విషయాలు ఆనాడు మరి వీటి సమస్యలకి పరిష్కారం కావాలని చెప్పి గౌరవ శాసనసభ్యులు కోరడం, అలాగే శాసనసభాపతి గారు కూడా ఆదేశించడం కూడా జరిగింది. వీరితో పాటు గతంలోనే దీని మీద అనేక సందర్భాల్లో ప్రత్యక్షంగా నేను చూడడం జరిగింది. దీనికి ఒక పరిష్కారం కనుగొంటానని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇవాళ ఆ కార్యక్రమం మీదనే సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి గౌరవనీయులు పూసపాటి అశోక్ గజపతిరాజు గారితో ఈ సమస్య పట్ల ఒక ఆలోచనతో మీరు వెళ్ళి కలవండి, వారితో మాట్లాడండి అని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ఇవాళ ఉదయం అశోక్ గజపతిరాజు గారితో సమావేశం ఏర్పాటు చేసుకుంది. ఈ సమస్యకు ఒక పరిష్కారం కావాలి, మీరు కూడా ఈ ఆలయ పాలక వర్గంకి సంబంధించినటువంటి మీరు కూడా దీన్ని సమస్య పరిష్కారంలో భాగస్వాములు కావాలని చెప్పి వారిని, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ప్రత్యక్షంగా కలిసి ముఖ్యమంత్రి గారి ఆలోచన చెప్పి వారిని కోరడం జరిగింది. ఆ సందర్భంలో కొన్ని విషయాలు చర్చకు వచ్చాయి. వాటిల్లో దాదాపుగా ఈ యొక్క ఆలయానికి సంబంధించినటువంటి భూములు నాలుగు వందల ఇరవై ఎకరముల భూముల్ని వివిధ సందర్భాల్లో ఆక్రమణలకు గురైంది. ఆక్రమించుకున్న వాళ్ళు భవనాలు కట్టుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, రకరకాలుగా దాన్ని వాడుకలోకి తెచ్చారు. ఇవాళ పరిష్కరించాలి అని అంటే దాన్ని వారి దగ్గర నుంచి ప్రభుత్వం మేము కొనుగోలన్నా చేయాలి, లేదా ప్రత్యామ్నాయం ఈ యొక్క సింహాచల క్షేత్రానికి రాష్ట్ర ప్రభుత్వం కలిసి సహకరించాలి. అందుకని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసినప్పుడు దాదాపు రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అక్కడ ఏదైతే వాల్యూస్ ఉన్నాయో వాటిని పరిగణనలోకి తీసుకొని ఈ నాలుగు వందల ఇరవై ఎకరముల భూమికి సంబంధించి పన్నెండు వేల నూట నలభై తొమ్మిది కుటుంబీకులు అక్కడ ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ఆలోచన, లక్ష్యం. ఈ విషయాలన్నీ కూడా అశోక్ గజపతిరాజు గారితో వారితోటి ఉన్నటువంటి పెద్దలతోటి కూడా చర్చించాం. ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన చెప్పాం. వారు అన్నీ విన్నారు. వారు కూడా తప్పనిసరిగా మనం దీన్ని కలిసి పరిష్కరిస్తాము, పరిష్కరించడానికి నేను కూడా సిద్ధంగా ఉన్నానని కొన్ని వివరాలు వారు చెప్పడం జరిగింది. ఆ వివరాలను దృష్టిలో పెట్టుకొని నేను తిరిగి అమరావతికి వెళ్ళగానే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ వివరాలన్నింటినీ ఏదైతే అశోక్ గజపతిరాజు గారు వారి అభిప్రాయాలను చెప్పారో వాటిని అన్నిటినీ కూడా వారితో మాట్లాడిన తర్వాత తర్వాత గౌరవ శాసనసభ్యులందరినీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పిలిపించుకొని వారితో కూడా మాట్లాడాక తుది పరిష్కారం ఇవ్వడానికి ఒక ఆలోచన చేశాం. తప్పకుండా త్వరలోనే దీనికి ఒక పరిష్కారం కల్పించి ముగింపు పలుకుతామనేటువంటి మాట మాత్రం ఇప్పుడు నేను చెప్పగలను. దీనిలో వేల కోట్ల రూపాయలు వ్యయమవుతుంది, ఆదాయం అవుతుంది. వ్యయమయ్యేది ప్రభుత్వానికి, ఆదాయం అయ్యేది సింహాచల క్షేత్రానికి. మధ్యలో వీటిని ఆక్రమణదారులుగా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది నష్టపోతారు, కొంతమందికి న్యాయం జరిగే పరిస్థితులు ఉన్నాయి. శాసనసభ్యుల అభిప్రాయాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవించారు కాబట్టి దేవాదాయ శాఖ మంత్రిగా ప్రత్యక్షంగా మీరు వెళ్ళి చూడండి, చూసి మీ అధికారులతో మాట్లాడి పెద్దలు అశోక్ గజపతిరాజు గారితో కూడా మాట్లాడి రండి, అన్ని విషయాలను తెలుసుకుని గౌరవ శాసనసభ్యులందరినీ పిలిచి మాట్లాడి ఒక సంపూర్ణమైన ఆదేశాలను ప్రభుత్వం నుంచి ఇస్తామని చెప్పి వారు చెప్పడం. ఇది ఇవాల్టి నా కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నేను చాలామంది పెద్దలను కలిశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత స్వామివారి అనుగ్రహం కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో.